పెళ్ళి అంటే హగ్, కిస్, రొమాన్స్ అనుకున్నా, కానీ అసలు మ్యాజిక్ లైట్ ఆఫ్ చేసిన తర్వాతే తెలుస్తుంది. అప్పుడు మాటలు అవసరం ఉండవు. పెళ్ళి అంటే ఇద్దరం కలిసి జీవించడం అనుకున్నా, కానీ అసలు జీవితం రాత్రి పడుకున్న తర్వాతే స్టార్ట్ అవుతుంది. మధ్యలో నిద్ర మాత్రం మిస్. పెళ్లి ముందు నా అందం చూసి ప్రేమ, పెళ్ళయ్యాక నా టైమింగ్ చూసి టెన్షన్. ఎందుకంటే ఆయనకు తెలుసు రాత్రి ఆలస్యం అయితే ఉదయం లేవడం కష్టం. పెళ్లి ముందు నిన్ను వదలు ఉండలేనన్నాడు, పెళ్ళయ్యాక నిజంగానే వదలట్లేదు. నిద్రలో కూడా చెయ్యి మాత్రం నా మీదే. పెళ్లి ముందు నా నవ్వే అతనికి ఇష్టం, పెళ్ళయ్యాక నా మౌనం ఇంకా ఇష్టం. ఎందుకంటే అప్పుడే ఆయన ప్లాన్ సక్సెస్ అవుతుంది. పెళ్లి ముందు నిన్ను దేవతలా చూస్తా అన్నాడు, పెళ్ళయ్యాక దేవత కాదు, రోజూ రాత్రి దర్శనమిచ్చే ప్రైవేట్ స్పెషల్ గెస్ట్ అయ్యాను. పెళ్లి ముందు రొమాంటిక్ పాటలు, పెళ్ళయ్యాక సైలెంట్ మోడ్. కానీ రియల్ సౌండ్ ఎఫెక్ట్స్ పక్కింటి వాళ్ళకే వినిపిస్తాయి. పెళ్లి ముందు నా ఫోన్ ఫుల్ ఛార్జ్, పెళ్ళయ్యాక నా ఎనర్జీ ఫుల్ డౌన్. కానీ మా ఆయన మాత్రం ప్రతి రాత్రి హై స్పీడ్ మోడ్లోనే. పెళ్ళి అంటే రొమాన్స్కి లైసెన్స్, కానీ టైమింగ్ మాత్రం ఫిక్స్. రాత్రి అయ్యే వరకు వెయిట్, లైట్ ఆఫ్ అంటేనే స్టార్ట్. పెళ్లి ముందు మా ఆయన నీ దగ్గరే ఉంటా అన్నాడు, పెళ్ళయ్యాక నిజంగానే ఉంటున్నాడు, సైడ్ కూడా ఇవ్వకుండా పూర్తి బెడ్ ఆక్రమణతో. పెళ్లి ముందు నా అందానికి ఫ్యాన్, పెళ్ళయ్యాక నా టైమింగ్ కి ఫ్యాన్. ఎందుకంటే ఆయనకు తెలుసు ఈ టైమింగ్ లో నిద్ర అంటే అసాధ్యం. పెళ్లి అంటే ప్రేమ, నమ్మకం అనుకున్నా, కానీ అసలు అర్థం రాత్రి లైట్ ఆఫ్ అయిన తర్వాత ఉదయం అలారం మిస్ అవ్వడం. పెళ్లి ముందు నిన్ను మిస్ అవుతా అన్నాడు, పెళ్ళయ్యాక మిస్ అవ్వడానికి ఛాన్స్ ఇవ్వడం లేదు. పగలు నేను ఆఫీస్, రాత్రి ఆయన ఆఫీస్. పెళ్లి అంటే ప్రేమని షేర్ చేసుకోవడం అనుకున్నా, కానీ అసలు షేరింగ్ బెడ్ స్పేస్ లోనే స్టార్ట్ అయింది. చివరికి నేను కార్నర్ డ్యూటీ. పెళ్లి ముందు నీ కోసం టైం ఇస్తా అన్నాడు, పెళ్ళయ్యాక టైం మొత్తం తీసుకుంటున్నాడు. రాత్రి అయితే ఇంకా స్పీడ్, ఉదయం నేను స్లో మోషన్. పెళ్లి ముందు నీ దగ్గరే నిద్రపోతా అన్నాడు, పెళ్ళయ్యాక నిద్రపోవటం మానేశాడు, కానీ నా దగ్గరే ఎప్పుడూ యాక్టివ్ మోడ్ లో. పెళ్లి ముందు నిన్ను కాపాడుతా అన్నాడు, పెళ్ళయ్యాక నిజంగానే కాపాడుతున్నాడు నిద్ర నుంచి ప్రతి రాత్రి. హనీమూన్ అంటే బీచ్ వ్యూ అనుకున్నా, కానీ మా ఆయనకి రూమ్ డోర్ క్లోజ్ అయిందంటే చాలు వెదర్ ఎలా ఉన్నా ఫుల్ హీట్. హనీమూన్ అంటే రొమాంటిక్ డిన్నర్, మా ఆయనకు మాత్రం డిన్నర్ తర్వాతే అసలు డెజర్ట్ ఇష్టం. హనీమూన్ లో ఇద్దరం ఒకే బ్లాంకెట్ షేర్ చేసుకున్నప్పుడు నాకు హీట్, అతనికి ప్రేమ, రెండింటికి ఒకే టెంపరేచర్. అతను ఇంకా దగ్గరగా రా అన్నప్పుడు అది ఫోటోలో ఫ్రేమ్ కోసం కాదు, మన ఇద్దరం కలిసి ఉండే ఫ్రేమ్ కోసం. పెళ్లి తర్వాత నా దేహం ఫస్ట్ టైం తడబడింది. అతను నెమ్మదిగా నన్ను హత్తుకున్నప్పుడు అది చలి కాదు, అది ప్రేమ శక్తి. పెళ్లి రాత్రి నా భర్త ఇవాళ స్పెషల్ ఉంది అన్నాడు. నేను ఫ్లవర్స్ అండ్ క్యాండిల్స్ అనుకున్నాను, కానీ స్పెషల్ అంటే ఏసీ రూమ్ హీటర్ ఆన్ చేయడం. హనీమూన్లో నా మెడ మీద అతని శ్వాస పడినప్పుడు చలికాలం కూడా వేసవైపోయింది. అది ఏసీ కాదు, అది కెమిస్ట్రీ. భర్త చెప్పలేని అనుభూతులు ఉంటాయి అన్నప్పుడు నాకు హనీమూన్ అర్థమైంది, అది ట్రిప్ కాదు, అది టచ్లోని మ్యాజిక్. హనీమూన్లో అతను నా భుజం మీద తలపెట్టినప్పుడు నా గుండె చిన్న పిల్లలాగా తీయగా కొట్టింది. అది రొమాన్స్ కాదు, అది ప్యూర్ ఎలక్ట్రిసిటీ. అతను నన్ను హత్తుకున్న వెంటనే నా శరీరానికి ఒకే command, relax. But my heart says repeat. పెళ్లి తర్వాత హనీమూన్ అంటే ఇద్దరు రూమ్ లాక్ చేసుకోవడం కాదు, ఇద్దరు చేతులు లాక్ చేసుకోవడం, మిగతావన్నీ ఆటో మోడ్. పెళ్లి మొదటి రాత్రి నాకు స్లీప్ దొరకలేదు. Why? Romance వల్ల కాదు, ఆనందంలో హార్ట్ బీట్ వాల్యూమ్ పెరిగిపోయింది. హనీమూన్లో అతని వేళ్ళు నా వేళ్ల మధ్య ఇరుక్కుపోయినప్పుడు అదొక్క టచ్ కాదు, అది ప్రేమ యొక్క మొదటి అనుభూతి. హనీమూన్ ఫొటోస్ చూపిస్తే క్యూట్గా కామ్గా ఉంటాయి. అసలు హనీమూన్ మాత్రం heat plus heart beats plus slow motion. పెళ్లి తర్వాత మొదటి హనీమూన్ రిసార్ట్, రూమ్ సర్వీస్ కన్నా ఎక్కువగా హార్ట్ సర్వీస్ జరుగుతుంది. అతను నా దగ్గరకు వచ్చి ఇంకా క్లోజ్ రా అన్నదు, నేను హార్ట్లో ఫైర్ వర్క్స్. తీరా చూస్తే సెల్ఫీలో ఫ్రేమ్ కట్ అవ్వలేదు. నువ్వు బాగున్నావా అని చిన్నగా అడిగితే నా డే రీసెట్ అయిపోతుంది. లవ్ అంటే కొంచెం సీక్రెట్గా సేవ్ చేసుకునే యాప్ లాంటిది. నీ దగ్గరికి వచ్చినప్పుడు ఏసీ ఉన్న రూమ్లో కూడా నాకు చలి ఉండదు, ఎందుకంటే బాడీ కాదు ఫీలింగ్స్ హీట్ జనరేట్ చేస్తాయి. రిలేషన్షిప్లో గర్ల్స్కు మూడ్ స్వింగ్స్ ఉంటాయి అంటారు, కానీ బాయ్స్కు మాత్రం యాక్టివ్గా ఉండే వాలెట్ స్వింగ్స్ మాత్రమే ఉంటాయి. రీల్స్ చూస్తూ ఉంటే 5 minutes అనిపిస్తుంది, కానీ అమ్మ అడుగుతుంది 2 గంటల నుండి బాత్రూంలో ఏం చేస్తున్నావు అంతే, ప్రైవసీ కూడా పోతుంది. జిమ్కి వెళ్ళే వాళ్ళు బాడీ చూపిస్తారు, నేను జిమ్కి వెళ్ళకపోయినా కూడా బాడీ చూపిస్తాను, అది ఫ్యాట్ అయినా ప్రౌడ్గా చూపిస్తాను. అటెండెన్స్ కోసం స్టూడెంట్స్ ఏం చేసినా కూడా ఫైనల్గా టీచర్ చెప్పే వర్డ్ ఒకటే, అబ్సెంట్. అదే షేర్ మార్కెట్లో లాస్. లైఫ్లో ఎక్కడో ఒక టిక్ పడుతూనే ఉంటుంది. స్విగ్గీ వాళ్ళు ఆర్డర్ యాక్సెప్ట్ అంటారు, నేను ఆల్రెడీ ప్లేట్ పెట్టుకుని రెడీ, కానీ డెలివరీ బాయ్ మాత్రం బైక్ మీద స్పిరిట్తో మాత్రమే వస్తాడు. కాలేజ్లో అటెండెన్స్ అంటే సార్కి నంబర్, కానీ మన క్రష్కి ప్రెజెన్స్. చివరికి అటెండెన్స్ కన్నా ప్రెజెన్స్ ఇంపార్టెంట్ అయింది. జిమ్లో ట్రైనర్ పుష్ పుష్ అంటాడు, నేను ట్రెడ్మిల్ మీద లైఫ్ పుష్ చేస్తున్నా. స్వెట్ కంటే పెయిన్ ఎక్కువ, కానీ మిర్రర్లో కాన్ఫిడెన్స్ హై. మన ఇద్దరం మంచం మీద దగ్గరగా పడుకున్నప్పుడు ఆ గదిలో ఎవ్వరూ మాట్లాడలేదు, కానీ మన హృదయాలు మాత్రం ఎక్కువగా మాట్లాడాయి. హనీమూన్ రాత్రి అతను నన్ను దగ్గరకు లాగితే చల్లని ఏసీ కూడా ఓదిగిపోయింది. అది పవర్ సేవింగ్ మోడ్ కాదు, ప్రేమ సేవింగ్ మోడ్. హనీమూన్లో డోర్ లాక్ చేయి అన్నాడు, నేను రొమాంటిక్గా టర్న్ అయ్యా. అతను సీరియస్ ఫేస్తో రూమ్ సర్వీస్ డిస్టర్బ్ చేస్తారన్నాడు, ప్రైవసీ ప్రాక్టికల్. హనీమూన్ బాల్కనీలో హీట్ పెరుగుతోంది అన్నాడు, నేను బ్లష్ అయ్యా. తర్వాత తెలిసింది సన్ డైరెక్ట్గా పడుతుంది, రొమాన్స్ సోలార్ పవర్డ్. పెళ్లి రాత్రి అతని వాళ్ళు నిద్ర రావద్దు అన్నాడు, నేను హార్ట్ ఫాస్ట్ అయింది, లైట్స్ డిమ్ చేశాడు. తర్వాత తెలిసింది ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ ఉందట, టైట్గా హోల్డ్ చేయాలన్నాడు, నేను హగ్ ఇచ్చా ఫీలింగ్తో. తర్వాత తెలిసింది new suitcase zip open అవుతుంది.
హనీమూన్లో స్లోగా స్టార్ట్ చేద్దాం అన్నాడు. నేను రొమాంటిక్ సైలెన్స్. ఏసీ టెంప్ 24 నుంచి 22కి తగ్గించాడు. Comfort first. పెళ్లి తర్వాత ఇన్సైడ్ పెట్టాలి అన్నాడు. నేను ఫ్రీజ్ అయ్యా. లాకర్ ఓపెన్ చేశాడు, జ్యువెలరీ సేవ్ చేశాడు. Trust level high.
ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అన్నాడు హనీమూన్లో. నేను romantic mood. City tour plan open చేశాడు. Walking 12 kilometers.
Supportive అన్నాడు బెడ్ దగ్గర. నేను క్లోజ్ అయ్యా. పిల్లో అరేంజ్ చేశాడు. నెక్ పెయిన్ అవాయిడ్ అంటాడు. Care romance. పెళ్లి తర్వాత ఫస్ట్ నైట్ క్లోజర్ రా అన్నాడు. నేను స్లోగా దగ్గరయ్యా. అతను బ్లాంకెట్ పుల్ చేశాడు. ఏసీ టూ మచ్ అంటాడు. Romance temperature based. పెళ్లి తర్వాత డీప్గా చూడాలి అన్నాడు. నేను ఐస్ డౌన్. మెన్యూ కార్డ్ చూస్తున్నాడు, డిజర్ట్ సెలెక్ట్ చేశాడు. Sweet ending. Honeymoon hotel bed మీద ఫుల్ నైట్ ప్లాన్ అన్నాడు. నేను షై స్మైల్. స్నాక్స్ ఆర్డర్ చేశాడు, మూవీ పెట్టాడు, 10 నిమిషాల్లో స్లీప్. హనీమూన్లో ప్రెస్ చేయాలి అన్నాడు. నేను షై అయ్యా. డోర్ బెల్ ప్రెస్ చేశాడు, టీ ఆర్డర్ చేశాడు. Energy needed. పెళ్లి రాత్రి అతను లైట్స్ ఆఫ్ చేద్దామన్నాడు. నేను హార్ట్ ఫాస్ట్ సీన్ సినిమాటిక్ అనుకున్నా. తర్వాత తెలిసింది ఎలక్ట్రిసిటీ బిల్ సేవ్ మోడ్. పెళ్లి తర్వాత అతను ఇవాళ స్లో డే అన్నాడు. నేను రొమాన్స్ మోడ్లోకి వెళ్ళా. అతను సోఫా మీద కూర్చున్నాడు, లెగ్ స్ట్రెచ్ చేశాడు. Marriage equal to comfort first. పెళ్లి రాత్రి బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలన్నాడు. నేను హార్ట్ స్టడీ చేసుకున్నా. అతను మ్యాట్రస్ రొటేట్ చేశాడు, వన్ సైడ్ డిప్ అయిందట. Practical love. హనీమూన్లో వ్యూ అమేజింగ్ అన్నాడు. నేను అతని కళ్ళ వైపు చూసా. అతను విండో ఓపెన్ చేశాడు, మౌంటైన్స్ చూపించాడు. Nature romance. హనీమూన్లో స్టే కనెక్టెడ్ అన్నాడు. నేను షై స్మైల్ ఇచ్చా. అతను వైఫై పాస్వర్డ్ అడిగాడు. నెట్వర్క్ స్ట్రాంగ్ కావాలట. Modern romance. పెళ్లి తర్వాత రొటీన్ ఇంపార్టెంట్ అన్నాడు. నేను సీరియస్ అయ్యా. అతను టీ టైం సెట్ చేశాడు. కప్ ఇద్దరికి సేమ్, డైలీ బాండింగ్. రాత్రి లైట్స్ ఇనఫ్ అన్నాడు. నేను సైలెన్స్. అతను ల్యాంప్ ఆఫ్ చేశాడు. ఐస్ రెస్ట్ కావాలట. Sleepy love. పెళ్లి తర్వాత షేరింగ్ బెస్ట్ అన్నాడు. నేను ఇమోషనల్ అయ్యా. అతను బ్లాంకెట్ హాఫ్ ఇచ్చాడు. నైట్ చిల్ ఎక్కువ అంటాడు. Equal love. Focus here అన్నాడు డైనింగ్ టేబుల్ వద్ద. నేను ఐస్ లిఫ్ట్ చేశా. అతను ప్లేట్ అడ్జస్ట్ చేశాడు. స్పిల్ అవాయిడ్ అంటాడు. Careful romance. ఉదయం అతను టుడే సింపుల్ అన్నాడు. నేను క్యాజువల్ స్మైల్. అతను సేమ్ షర్ట్ వేసుకున్నాడు. కంఫర్ట్ మ్యాటర్స్ అంటాడు. Husband logic. హనీమూన్లో స్కెడ్యూల్ ఫాలో చేద్దాం అన్నాడు. నేను డ్రీమీ మూడ్. అతను వాచ్ చూశాడు, బస్ టైమింగ్ చెక్ చేశాడు. Planner romance. పెళ్లి తర్వాత టీం వర్క్ అన్నాడు. నేను స్మైల్ ఇచ్చా. అతను డిషెస్ పట్టుకున్నాడు, సింక్ దగ్గర నిలబడ్డాడు. Marriage upgrade. Stay close అన్నాడు బీచ్ మీద. నేను హ్యాండ్ హోల్డ్ ఎక్స్పెక్ట్ చేసి అతను బ్యాక్ జిప్ క్లోజ్ చేశాడు. శాండ్లో స్టఫ్ పోతుందట. Travel care. Honeymoon రూమ్లో సౌండ్ లో అన్నాడు. నేను రొమాంటిక్ పాజ్. అతను ఫోన్ సైలెంట్ పెట్టాడు. నోటిఫికేషన్స్ డిస్టర్బ్ అంటాడు. Peaceful love. Honeymoon అయిపోతుంది, ట్రిప్ మెమరీస్ ఉంటాయి, ఫొటోస్ సేవ్ అవుతాయి, కానీ real love every day start అవుతుంది.
హనీమూన్లో టైం స్లోగా వెళ్ళాలి అన్నాడు. నేను హార్ట్ స్లో చేసుకున్నా. అతను వాచ్ తీసేశాడు. క్లాక్ స్ట్రెస్ వద్దు అంటాడు. Vacation romance. పెళ్లి తర్వాత ఆర్గనైజ్ చేద్దామన్నాడు. నేను లైఫ్ ప్లాన్ అనుకున్నా. అతను కబర్డ్ అరేంజ్ చేశాడు, సాక్స్ పేర్ చేశాడు. హస్బెండ్ ప్రొడక్టివిటీ. స్టే రిలాక్స్డ్ అన్నాడు సాఫ్ట్లీ. నేను రొమాంటిక్ మూడ్. అతను చైర్ పుల్ చేశాడు, లెగ్ స్ట్రెచ్ చేయాలట. Comfort romance. పెళ్లి తర్వాత అతను ఇవాళ సింపుల్గా ఉండాలన్నాడు. నేను రొమాన్స్ లో అనుకున్నా. అతను సేమ్ కప్లో టీ పోసాడు. వాష్ తక్కువ అంటాడు. Husband style love. హనీమూన్లో సర్ప్రైజ్ ఉంది అన్నాడు. నేను ఎక్సైట్మెంట్లో. అతను విండో ఓపెన్ చేశాడు, కోల్డ్ బ్రీజ్ వచ్చేసింది. Nature gift. పెళ్లి తర్వాత అతను ఇవాళ సింపుల్గా ఉండాలన్నాడు. నేను రొమాన్స్ లో అనుకున్నా. అతను సేమ్ కప్లో టీ పోసాడు. వాష్ తక్కువ అంటాడు. Husband style love. పెళ్లి తర్వాత షేరింగ్ ఈక్వల్ అన్నాడు. నేను ఎమోషనల్ అయ్యా. అతను బ్లాంకెట్ మిడ్లో పెట్టాడు. రూల్ సింపుల్ అంటాడు. Balanced marriage. పెళ్లి తర్వాత సేమ్ సైడ్ కూర్చుందాం అన్నాడు. నేను ఎమోషనల్ అయ్యా. అతను డైనింగ్ బెంచ్ చూపించాడు. స్పేస్ ఎక్కువ అంటాడు. Married logic romance. పెళ్లి తర్వాత అతను కంఫర్ట్ చెక్ అన్నాడు. నేను రొమాంటిక్ సిగ్నల్ అనుకున్నా. అతను సోఫా కుషో మార్చాడు. బ్యాక్ పెయిన్ అవాయిడ్ అంటాడు. Care equal to love. First night excitement చిన్నది, అండర్స్టాండింగ్ పెద్దది. Expectations less, connection more. Perfect start.